ఇవ్వడానికి ఒక ఒక నిమిషం నేను మాట్లాడాను. అది చెప్పారు, అక్కడ తేలాల్సింది. ఇంత పెద్ద ఎత్తున ఆ కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేస్తుంది, ప్రజలను వేధిస్తా ఉంది. కేసీఆర్ లాంటి ప్రతిపక్ష నేత ఎందుకు బయటికి రావట్లేదు?
ఓకే అండి, ఎస్,
చెప్తా
నిలదీయాలి కదా, వచ్చి
దీని గురించి క్లారిటీ
చెప్తా
వచ్చి నిలదీయాలి కదా,
తీసుకుందామండి.
చెప్తా
రామ్మూర్తి
వచ్చి బయటికి ఎందుకు
చెప్తా
గారు రామ్మూర్తి గారు మీరు దీనికి
రావట్లేదు? ఆయన కేసీఆర్
చెప్తా
ఆన్సర్ చెప్పే
ఎందుకు
చెప్తా
ముందు
నిలదీయలేకపోతున్నారు వచ్చి?
ఎస్.
బీజేపీ వర్షన్ కూడా తీసుకుందాం. మీరు ఆన్సర్ చేయ వీటన్నిటి కూడా ఆన్సర్ తర్వాత చెప్పండి. ఎస్ కృష్ణారెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening
yes Krishna Reddy గారు, ఇప్పుడు ఏంటండి సీఎం రేవంత్ రెడ్డి విజయవంతంగా రుణమాఫీ మేము విజయవంతంగా ఇచ్చేసాం, క్లియర్ చేసామంటూ కూడా ప్రధానికి లెటర్ రాయడం ఉంది. అండ్ రుణమాఫీ కంప్లీట్ కాలేదు, ఇది పూర్తి కాలేదంటూ అనడం, ఈ ఆరోపణ సరికాదంటూ కూడా లెటర్ రాశారు. అండ్ ఇంకో పక్క ప్రధాని సహకారము, మార్గనిర్దేశం తెలంగాణ రాష్ట్రానికి ఎంతో కావాలంటూ కూడా చాలా హంబుల్గా లెటర్ అయితే రాయడం జరిగింది. దీనిపైన బీజేపీ ఏమనుకుంటుంది? అసలు నిజంగానే రుణమాఫీ అటు సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లుగా బీజేపీ కూడా అదే అనుకోవచ్చా? అంటే లేదంటే డైరెక్ట్ పీఎంకి లెటర్ రాశారు కాబట్టి అటు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఈ రకంగా ఓకే రుణమాఫీ క్లియర్ చేశారు అని అనుకునే రకంగా ఇది డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ అని అనుకోవచ్చా? ఏంటి, ఏ రకంగా చూస్తుంది దీన్ని బీజేపీ?
మేడం. ముందుగా మీకు ఈ ప్యానెల్లో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులకు అలాగే inews ప్రేక్షకులకు శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ ముందుగా ఒక్కొక్క అంశంకి వెళ్దాం మేడం. ఇప్పుడు మనకు ఏంటంటే టాపిక్ డైవర్షన్లోకి వెళ్తుంది.
ఎస్
ముందుగా ఆరోపణలు చేసిండ్రు కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ మీద, వాళ్ళ ఫామ్ అక్కడికి వెళ్ళడము, క్యాంప్ ఆఫీస్కి వెళ్ళడము, రిప్రజెంటేషన్ ఇయ్యము. అసలు కాంగ్రెస్ నాయకులకు సూటిగా విజయ్ కుమార్ గారిని ప్రశ్నిస్తున్నా, అసలు మీరు ఎక్కడనన్నా ప్రతిపక్ష నాయకులకు ప్రోటోకాల్ విలువ ఇస్తున్నారా? ప్రోటోకాల్ విధానంగా మీ ఎంఏ మీ మినిస్టర్లు కానీ మీ సీఎం కానీ మాట్లాడగలుగుతున్నారా? అధికారులు కానీ ఎక్కడ కూడా మీరు ఎమ్మెల్యేలను కాదని ఓడిపోయిన మీ కాంగ్రెస్ అభ్యర్థులతోటి రాజకీయాలు చేసుకుంటూ ప్రోటోకాల్లకు వాళ్ళని పిలుచుకుంటూ వాళ్ళతోటి కొన్ని దగ్గరలో శంకుస్థాపనలు చేసుకుంటూ చేస్తున్న పాలన మీది ఉన్నది. దీంట్లో మీది కాదు అని ఎవరైనా అనగలిగే దమ్ము ధైర్యం మీ కాంగ్రెస్ నాయకులు ఉన్నదా? ఇంకొక అంశము, మీరు ఇది కేసీఆర్ గారిని నేను సమర్థిస్తున్నానని కాదు, కేసీఆర్ గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్లే ముందు మీ మంత్రివర్గమే పూర్తిగా లేదు, ఎనిమిది శాఖలకు లేరు. మీ ఎనిమిది శాఖలకు మంత్రులు లేనప్పుడు అక్కడ ప్రభుత్వం ఎలా నడుస్తుంది? మీరు ప్రజా సమస్యలు ఎట్లా తీరుస్తున్నారో ముందుగా మీరు విజయ్ కుమార్ నోటు చేసుకోండి. మీరు ప్రజా సమస్యలు ఎట్లా తీరుస్తున్నారో ఒక్క ముఖ్యమంత్రి దగ్గరనే ఎనిమిది శాఖలు పెట్టుకున్నాడు, పదో నెల నడుస్తుంది, అది ప్రభుత్వమే మీద నడుస్తలేదు. ఎక్కడేదో ఎమ్మెల్యే ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేడని మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడం మీకు ఏమాత్రంగా ఏ విధంగా అనిపిస్తుందో నాకైతే అవగాహన అర్థమవుతలేదు. అది ముందు ఆలోచన చేయండి. మీరు ఏం చేస్తున్నారు, మీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? మీ ప్రభుత్వమే ఐదు సంవత్సరాలకు పాలన ఇస్తే సంవత్సరము మంత్రులు లేకుండానే పోతుంది. మొన్నటిదాకా పిసిసి కూడా మీరే, ఆయననే ఉండే. ఏ ఇప్పుడు ఆయన ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికంటే ఎక్కువ ఢిల్లీకి ఎక్కువ పోతున్నాడు. ప్రజా సమస్యల గురించి మాట్లాడేది తక్కువ ఉంటుంది, ప్రజలలో పోయేది మీ ముఖ్యమంత్రి తక్కువ ఉంటుంది. ఢిల్లీకి సూట్ కేసులు మోసినంత ఇదిగా ప్రజా సమస్యలను పట్టించుకొని చేస్తలేడు మీ ముఖ్యమంత్రి గారు. అది మీరు కాంగ్రెస్ నాయకులు పూర్తిగా గ్రహించాలి. ఏదో టాపిక్ ను డైవర్ట్ చేద్దాము, ఒక బట్టగాల్చి ఒకని మీద వేస్తే వాడు అది ఆర్పుకోవడానికి వాడు చేస్తాడు. అంతలోపు మన పని మనము ఎవరినైనా మోసం చేసుకోవచ్చు, వెనకాల ఉన్నది దోసుకోపోవచ్చు.
చేయడం కాదన్నా.
ప్రజ ఒక్కటేంటండి విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు పూర్తిగా నేను
కేసీఆర్ మంత్రివర్గం ఎన్ని రోజులకు ఏర్పాటైంది? ఏర్పాటు ఎన్ని రోజులకు ఏర్పాటైంది చెప్పండి మీరు.
నేను చెప్తాండి, నేను చెప్తా
ఎన్ని రోజులకు కేసీఆర్ మంత్రివర్గం ఏర్పాటైంది? సూట్ కేసులు మోస్తున్నది మీరు. మీరు ఢిల్లీకి కూడా వెళ్తున్నారు, మీ వాళ్ళు వెళ్తున్నారు. సూట్ కేసులు ఎన్ని మోస్తున్నారు? ఎన్ని రాష్ట్రాల నుంచి వెళ్తున్నారు మీరు? పదిహేడు పదహారు రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఎన్ని సూట్ కేసులు ఇచ్చిండ్రు మీరు? ఈ తప్పుడు ఆరోపణలు మీరు చేస్తూ బట్టగాల్చి మీద వేస్తున్నారంటే ఎట్లా?
సరే సరే నేను నేను మీరు విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు ఈ సూట్ కేసు దానికి సమాధానం చెప్పారు కదా, మీ క్యాబినెట్ లేని దానికి సమాధానం చెప్పు, మీ క్యాబినెట్ లేని దానికి సమాధానం చెప్పు, మీ క్యాబినెట్ లేని దానికి సమాధానం చెప్పు.
పచ్చిగా మాట్లాడితే ఎట్లా? కొంచెం ఆలోచించి మాట్లాడు. మీరు మరీ అంత పచ్చిగా మాట్లాడితే మేము మేము ఎట్లా ఊరుకుంటాం? పదహారు పదిహేను రాష్ట్రాలలో ఉన్నాయి, ఎన్ని సూట్ కేసులు మోస్తున్నారు మీరు? ఎన్ని సూట్ కేసులు మోస్తున్నారో చెప్పండి. అది చెప్పిన తర్వాత కదా మీరు ఇది చెప్పాలి.
సూట్ కేసుల విషయం పక్కకు పెడదాం, మీ క్యాబినెట్ లేని దానికి చెప్పు, మీ క్యాబినెట్ లేని దానికి నాకు సమాధానం చెప్పు.
అవును, క్యాబ్ ఏ మీకు ఎక్కడ పాలన కుంటుపడ్డదో చెప్పండి.
నేను అడిగిన దానికి అది చెప్పరు మీరు, మీరు అది చెప్పరు.
మీరు ఎక్కడ పాలన? ఆయన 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 మంత్రివర్గమే లేకుండా ఒక్కడు ముఖ్యమంత్రిగా ఉండి పాలన చేస్తే మీకేమో అభ్యంతరం లేదు.
ఒక విషయం ఒక విషయం విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు పూర్తిగా పూర్తిగా ప్రభుత్వం ఫెయిల్ అయిన వాళ్ళే మధ్యలో ఇంటరప్ట్ అవుతారు.
అరే ఇట్లా మాట్లాడతారండి.
మీరు ఆరోపణలు చేసినప్పుడు కూడా నేను ఇంటరప్ట్ అవుతాను.
ఇంటరప్ట్ కాదు, మీరు మరీ పచ్చిగా సూట్ కేసులు అన్నప్పుడు నేను ఖచ్చితంగా ఇంటరప్ట్ అవుతా అండి. ఆధారాలు లేకుండా సూట్ కేసులు మోయడం సరిపోతాను.
అవునండి అవునండి నేను అంటున్నాను, మీరు మీరు నోట్ చేసుకొని సమాధానం
మీరు ఢిల్లీకి వెళ్తారు, మీ నాయకులు ఢిల్లీకి వెళ్తారు.
మీకు ఇట్లా మాట్లాడితే ఎవరి సబ్జెక్ట్ కరెక్ట్ రాదు.
చెప్పండి.
ఎన్ని రాష్ట్రాలు
ఇప్పుడు మధ్యలో ఎవరి ఎవరికి ఇచ్చిన
మీరు
ఒక నిమిషం అండి.
టైంలో వాళ్ళు మాట్లాడండి, దయచేసి ఎవరికి ఇచ్చిన టైంలో వాళ్ళు మాట్లాడండి.
మీరు చెప్పండి సార్.
ఒకటి
తప్పుడు
ఎస్,
విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు నేను మీరు
మరీ తప్పుడు ఆరోపణ చేసినప్పుడు ఖచ్చితంగా మేము స్పందించాల్సి వస్తుంది.
మధ్యలో రావడం కరెక్ట్ కాదు బ్రదర్.
ప్రోటోకాల్ విధానం పాటిస్తలేదని గురించి చెప్పండి. మీరు నేను అడిగినా కదా ప్రోటోకాల్ మీ మంత్రులు పాటిస్తలేరు, ఓడిపోయిన ప్రతిపక్ష ఎమ్మెల్యేల దగ్గర వాళ్ళు
మీకు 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 మీకు
ప్రతిపక్ష నాయకుడు
తెలివిస్తలేరు అన్నదా
ఇప్పుడు నే
అనేట ఆయనే పబ్లిక్ లోకి రాలేదు.
ఈడు ఇచ్చిన ముందు చెప్పండి.
ప్రతిపక్ష నాయకుడికి ప్రోటోకాల్ లేదని మీరు
ఇప్పుడు ఇప్పుడు ఒక
అది చెప్ప
ఎట్లంటారు?
నిమిషం, కొంచెం
ఏదో ఒక అంశాన్ని తెచ్చి
ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు,
అవగాహన, కొంచెం కనీస
మీరు.
వినండి మా కృష్ణారెడ్డి అన్న,
అవగాహన, ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి.
ఓకే ఒక నిమిషం అండి విజయ్ గారు.
ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు, ఆయన పబ్లిక్ వాళ్ళకే
ఎస్ ఎస్
విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు
రాలేదు. ఆయన ప్రతిపక్షంగా ప్రోటోకాల్
కృష్ణారెడ్డి గారు,
విజయ్ గారు
చెప్పండి.
కృష్ణారెడ్డి గారు ఒక నిమిషం అండి
ప్రతిపక్ష నాయకుడు
విజయ్ గారు
విజయ్ గారు.
రమ్మనండి, ప్రోటోకాల్ ఎక్కడ?
ఒక నిమిషం, నేను ఒక నిమిషం.